ఉట్నూరు ఆదిలాబాద్ జిల్లాలో ఇది ఒక రెండవ జిల్లా అయినటువంటి ఉట్నూరు కేంద్రం. ఎందుకంటే ఇక్కడ ఆదివాసులకు ఉన్నటువంటి ఇక్కడ ఐటీడీఏ కేంద్రంగా ఈరోజు ఇక్కడ ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈరోజు ఆదివాసీ అన్ని సంఘాల నాయకులు కలిసి ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈ నిర్వహణ ఈరోజు ప్రెస్ పెట్టడం జరిగింది. ఏదైతే చట్టబద్ధత లేని లంబడాలు రాజ్యాంగం పరంగా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో అప్పుడు దొడ్డిదారి నుంచి వచ్చినటువంటి లంబడాలు వీళ్ళు ఎస్టీలు కారని ఆల్రెడీ గత ఇరవై సంవత్సరాల నుంచి అప్పటి నుంచి ఆదివాసీ సంఘాల నాయకులు మరియు అన్ని సంఘాలు మేము పోరాటాలు చేస్తూ వస్తున్నాం. మరి ఏదైతే గత అక్కడ వరంగల్ భద్రాద్రి అక్కడ జరిగినటువంటి సభలను ఉద్దేశించి ఇక్కడ మేము కూడా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అన్ని కుల సంఘాలు కూర్చొని ఏదైతే ఇప్పుడు వచ్చే నెల ఇరవై మూడు తారీఖు నాడు ఉన్నదో ఇక్కడ ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను వెంటనే తొలగించాలనే నినాదంతో ఏకైక డిమాండ్తోనే ఇక్కడ ఉట్నూరు ఉట్నూరు కేంద్రంగా ఎంపీటీఓ గ్రౌండ్లో మేము ఆదివాసీ అన్ని తెగాలు కలిసి మేము ఇరవై మూడు తారీఖు నాడు భారీ ఎత్తున బహిరంగ సభ జరు జరుగు జరగవలసింది వస్తుంది. కాబట్టి ఈ ఈ సభకి ఆదివాసీ రాజకీయ నాయకులు మరియు ఆదివాసీ అందరూ ప్రజాప్రతినిధులు, ఉద్యోగ సంఘ నాయకులు, మహిళలు అందరూ ఏకమై ఈ యొక్క ఏదైతే ధర్మయుద్ధ సభ ఉందో ఈ సభని విజయవంతం చేయాలని ఈరోజు ఉట్నూరు కేంద్రంగా పిలుస్తున్నాం. ఎందుకంటే చాలా చూసినాం, ఇప్పటికే చాలా నష్టపోయినారు ఆదివాసులు. కాబట్టి రాబోయే తరానికైనా ఈ ఉద్యమం చేసే ఏదైతే సుప్రీంకోర్టులో లంబడి సుప్రీంకోర్టులో కేసున్నదో ఆ కేసు రావాలంటే మనం ప్రజా ఉద్యమాలు చేస్తే తప్పకుండా కేసు వస్తుందని ఈ రోజు మేము ఉట్నూరు హెచ్చరిస్తున్నాం. ఒకటి ఒకటి ఇంకొక లంబడి సోదరులారా, మీరు కూడా మీరు తప్పకుండా ఎస్టులు కారు కూడా ఇప్పటికే వేల ఆదివాసీ సంక్షేమ పరిషత్ వాళ్ళు చేసిండ్రు, ఏమో సర్టిఫికేట్ ఏబీసీ సర్టిఫికేట్ జారీ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎస్టీలు కూడా ముక్త ఖండంగా ఈ రోజు ఉట్నూరు కేంద్రం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులను మనోభావాలను ఉత్పత్తి అయ్యే విధంగా మీరు మీరు కూడా మాట్లాడ మాట్లాడవద్దని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఈ సమావేశం ఏదైతే మా భారీ బహిరంగ సభ ఉన్నదో ఆ సభకి తొమ్మిది తెగల ఆదివాసులు అందరూ అన్ని సంఘాలు కుల మత లేకుండా అందరూ వచ్చి ఆ సభకి విజయవంతం చేయాలని మేము పిలుపునిస్తున్నాం. జై ఆదివాసీ! ఆవాజ్ దో, ఆవాజ్ దో! చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది.
కొందరు ఇంపార్టెంట్ పేర్లు చెప్పు.
ఉట్నూర్ ప్రెస్ క్లబ్లో వచ్చే నెల ఇరవై మూడవ తేదీన లంబాడలను ఎస్టీ జాబితా తొలగించాలని డిమాండ్ చేస్తూ చలో ఉట్నూర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు అన్ని సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిస్తున్నాం. కావున ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని తొమ్మిది తెగల ఆదివాసీ ప్రజలు మరియు అన్ని ఆదివాసీ సంఘాల నాయకులు మరియు ఉద్యోగులు, మేధావులు, గిరిజనేతలు, రా అన్ని రాజకీయ పార్టీల అందరూ కూడా ఎక్కువ మొత్తంలో హజ హాజరై హాజరై ఉట్నూరులో నిర్వహించే ధర్మయుద్ధ సభను విజయవంతం చేసి సుప్రీంకోర్టు తీర్పు తొందరలో వచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోటీసులకు ఆన్సర్లు పంపాలని ఈ ధర్మ ధర్మసభ ధర్మయుద్ధం సాక్షిగా మేము ఆదివాసుల తరపున డిమాండ్ చేయడానికి. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
దగ్గర మాట్లాడు.
ధర్మయుద్ధం ప్రకటించడం జరిగింది. ఆ రోజు బహిరంగ సభ పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి తొమ్మిది తెగల సంఘ నాయకులు, మరి ఆదివాసీ సంఘ నాయకులు, మహిళా సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, విద్యార్థులు, యువత, మహిళ పెద్ద ఎత్తున తరలి తరలి రావాలని విన్నవిస్తూ, మరి ఎస్టీ జాబితాలో లంబాడస్ లేరు, అయినా కూడా వాళ్ళు చలాయించి వాళ్ళ ఆర్థికంగా బలాలు చూపించి, రాజకీయ బలాలు చూపించి వాళ్ళు మా యొక్క ఆదివాసుల యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కాలరాస్తూ మాకు వాళ్ళు పైకి ఎదగడం జరిగింది, అభివృద్ధి చెందడం కూడా జరుగుతుంది. కాబట్టి మా యొక్క అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు గారు అక్కడ కూడా మా యొక్క ఫైలు కానీ మా యొక్క హక్కులు కానీ అక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. మరి వాళ్ళకు కూడా మా యొక్క ఐక్యత ఏమిటో దేశ అన్న అత్యున్నత స్థానానికి తెలియపరచడానికి కూడా మేము ప్రతి దగ్గర సభలు చేసి వాళ్ళ యొక్క మా యొక్క కష్ట నష్టాలు మరి వాళ్ళ యొక్క వచ్చిన విధానాలను మేము చూపించిన పరిస్థితి చూపించే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాని గురించే ఇరవై మూడున పెద్ద బహిరంగ సభ పెడుతున్నాము. తొమ్మిది తెగల ఐక్యతతో సమన్వయంతో అందరము కలిసి పెద్ద ఎత్తున సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు అంటే గిరిజనేతరులు కూడా వాళ్ళు ఎటువంటి వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్నది కాబట్టి వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎస్టీ ఎస్టీ వాళ్ళు ఆదివాసులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు మరి లంబాడీస్ ఏ విధంగా ఉన్నారు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దయచేసి ఆదివాసుల తరపు నుంచి మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇతరు గిరిజనేతరులుగా ఈ సభకు తప్పక హాజరై మాకు మద్దతు తెలుప తెలుపగలరని ప్రతి ఒక్కరిని ప్రా ప్రాధేయపడుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ రామ్ రాము, జై కుమ్రం.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి రాయసంట సార్మేడీలు, అలాగే తొమ్మిది తెగల కుల సంఘాలు, అలాగే ఉద్యమ సంఘాలు, ఉద్యోగస్తులు ఈ నెల వచ్చే నెల ఇరవై మూడున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే లంబాడ ఎస్టీ కాదని త్రీ ఫార్టీ టూ జీవో ప్రకారం మొన్ననే వచ్చిన జీవో కలెక్టర్ గారు అలాగే ఆర్డీఓ గారికి జారీ చేసి చేయడం జరిగింది. లంబాడ ఎస్టీ గారని ఆల్రెడీ గెజిట్ తెచ్చిన ఆదివాసీ సంక్షేమ పరిషత్ నుండి కమిషనర్ దగ్గర నుంచి. కాబట్టి మొన్ననే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి జరిగింది. ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి అన్ని ఐదు మండలాలకు జీవో జారీ చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే అలాగే మీటింగ్ సుగా ఈ జీవో గురించి మాట్లాడడం జరుగుతుంది. చాలామంది మా ఆదివాసులకు తెలియదు, ఇంకా వాళ్ళు లంబాడా ఎస్టీ ఎస్టీ అంటారు, కానీ చాలామందికి తెలుసు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు, చదువులు రాని రాని వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ జీవో గురించి అలాగే వచ్చే ఇరవై మూడు నాడు బహిరంగ సభ అన్ని కుల సంఘాలతో సమ్య మన కమిటీతో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ కుల సంఘాలు అలాగే తుడుందెబ్బ, రాయ్ సెంటర్, ఆదివాసీ సేన, అన్ని ఏసు రాజగొండ ఉద్యోగ సంఘాలు అన్ని కలిసికట్టుగా ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ప్రజలు తక్షణమే ఎంత పని ఉన్నా కానీ ఆదివాసీ బిడ్డలు ప్రతి తెగ నుంచి ఒక్కరుసుగా ఇంటికాడ ఉండకుండా చిన్న పెద్ద కలిసి ఈ సభను విజయవంతం చేయాలని మేము కోరుచున్నాం. జై ఆదివాసీ!
జై ఆదివాసీ. సుదర్శన్.